నన్ను క్షమించండి, ఇంకా సెలవు అంటూ ఇక చిన్ని సీరియల్స్కి గుడ్ బై చెప్పబోతూ మనందరికీ షాక్ ఇస్తూ వచ్చేసిన కావ్య. తను ఒక కన్నడ యాక్టర్ అయినప్పటికీ తెలుగులో ఎన్నో ఉత్తమ యాక్టర్గా గుర్తింపుని, అవార్డ్స్ని దక్కించుకుంటూ కనిపించేసింది. ఇక నిఖిల్ కావ్య కలిసి నటించిన సీరియల్ నుండి వీరిద్దరికీ మరింత ఫేమ్ పెరుగుతూ కనిపించేసింది. ఈ జంటికి విపరీతమైన యూత్ ఫాలోయింగ్ క్రేజ్ పెరిగిపోతూ వచ్చేసింది. ఇక బిగ్ బాస్ హౌస్ లోపలికి నిఖిల్ అడుగు పెట్టాక కావ్య నిఖిల్ మధ్యన బ్రేకప్ విషయం అనౌన్స్ చేస్తూ వచ్చేశారు. ఇక నిఖిల్ బయటికి వచ్చాక హఠాత్తుగా చిన్ని సీరియల్లో నిఖిల్ అయితే కావ్య కోసం ఎంటర్ అవుతూ కనిపించేశాడు. అయితే తను బిగ్ బాస్ విన్నర్ కావడంతో తనకి ఎన్నో సినిమా అవకాశాలు అయితే వస్తూ ఉండాలి. కానీ వాటన్నిటి నుండి చిన్ని సీరియల్ అగ్రిమెంట్ కోసం అయితే ఇక చిన్ని సీరియల్లో కావ్యతో నటించడం కోసం ఆ సినిమా అవకాశాలని పక్కన పెట్టి ఒక ఆటో డ్రైవర్గా చిన్ని సీరియల్లో కనిపించడం జరిగింది. ఇక నిఖిల్ ఎంట్రీ కావ్యకి కూడా పెద్ద షాకే ఇస్తూ వచ్చేసింది. కాకపోతే తను ఒక యాక్టర్ మాత్రమే కావడంతో డైరెక్టర్ని ఏ యాక్టర్ కూడా ఎదిరించలేదు. అలా ప్రొడ్యూసర్ డైరెక్టర్స్ మాట ప్రకారం కావ్య అయితే ఇక నటించాల్సి వచ్చింది నిఖిల్తో. ఇక నిఖిల్ చిన్ని సీరియల్లో అడుగు పెట్టడం కావ్యకి ఏమాత్రం ఇష్టం లేదు. అలానే ఆ సీరియల్లో వర్క్ చేయడం కూడా. కాకపోతే కావ్య మెయిన్ లీడ్ కావడంతో తను తప్పుకోవడం ఏమాత్రం కుదరదు. ఈ భాగంగానే తనైతే ఈ సీరియల్ని మానేయడానికి సిద్ధమవుతూ ఉంటే ఇక తన పాత్రని మరికొన్ని రోజుల్లో ముగించడానికి కనిపించబోతున్నారు. ఇక చిన్ని సీరియల్ నుండి కావ్య తప్పుకుంటే ఇక ఆ సీరియల్ పెద్దగా హిట్ అయ్యే ఛాన్సెస్ కూడా లేవని చెప్పుకోవచ్చు. కావ్య కోసం చిన్ని సీరియల్లోకి అడుగుపెట్టిన నిఖిల్ పరిస్థితి ఏమవనుంది? మరి చిన్ని సీరియల్ నుండి కావ్య తప్పుకొని మరో సీరియల్ లోపలికి ఎంటర్ అవుతుందా? మరి ఏం జరగబోతుంది అనేది మరికొన్ని రోజుల్లో తేలిపోతుందని చెప్పుకోవచ్చు. కానీ కావ్య ఫ్యాన్స్ మాత్రం చిన్ని సీరియల్ నుండి తప్పుకోవద్దు అంటూ సోషల్ మీడియాలో విపరీతమైన కామెంట్స్ వర్షం కురిపిస్తున్నారు.